LNR Bhakti channel ప్రేక్షకులకు నమస్కారం. మహాభారతాన్ని పంచమ వేదం అని అంటారు. ఎందుకంటారు? వేదం మనకి ప్రమాణం. వేదం మనిషి అన్నవాడు ఎలా బ్రతకాలో మనకి చూపిస్తుంది. వేదంలో ఎన్నో అంశాలు ఉంటాయి. మనిషిగా పుట్టినందుకు మనం ఎలా తరించిపోవాలి, మనిషిగా పుట్టినందుకు అసలు ఎలా బ్రతకాలి, శాస్త్రం మనకి ఏం చెప్తోంది, ఇంకా చెప్పాలి అంటే మనల్ని సృష్టించిన ఆ పరమాత్మ మన దగ్గర నుంచి ఏం కోరుకుంటున్నాడు, మన నడవడిక ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా మనకి వేదం చెప్తుంది. అందుకే వేదం ప్రమాణం. కాబట్టి వేదం ఏం చెప్పిందో దాన్ని పాటించటం చాలా అవసరం. ఇది మన కర్తవ్యం. అయితే వేదాలు అందరం చదువుకోగలుగుతామా? లేదు, బహుశా లేదు అనే చెప్పుకోవాలి. అటువంటి సమయంలో ఈ వేదానికి సమానంగా పంచమ వేదం అని అన్నారు మహాభారతాన్ని. ఎందుకంటే మహాభారతంలో ఉన్నది ప్రపంచంలో ఉంది, మహాభారతంలో లేనిది ప్రపంచంలో లేదు అంటారు. మహాభారతమే కదా, కౌరవులు పాండవులు కథ మనకి తెలిసిందే కదా అని మనం అనుకుంటాం, నిజమే. కానీ ఈ మహాభారతంలో ఎన్నో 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 విషయాలు, వాటి నుంచి మనం ఏం నేర్చుకోవాలి, మనం ఏం పాటించాలి, మనం ఎలా ఉండాలి, ఇలా మన జీవితానికి సంబంధించి ఎన్నో విషయాలు ఇందులో దాగి ఉంటాయి. ఈరోజు మనం మహాభారతంలో ఏకలవ్యుని గురించి మాట్లాడుకుందాం. ఏకలవ్యుడు అన్న వెంటనే మనందరికీ బాగా తెలిసిన ఒక వ్యక్తి కదా అని అనిపిస్తుంది. అప్పుడెప్పుడో యుగంలో ఉన్న ఏకలవ్యుడు అన్న వెంటనే ద్రోణాచార్యులు వారు ఆయన గురువుగా ఉండకపోయినా బొటనవేలుని అడగటం, ఏకలవ్యుడు పాపం ఇచ్చేయటం అని ఏకలవ్యుడు అంటే చాలా సహానుభూతితో మనం చూస్తూ ఉంటాం. కానీ ఒక గురుస్థానంలో ఉన్న తర్వాత పాండవులకు కౌరవులకు ఆయన విద్య నేర్పించిన తర్వాత ఏకలవ్యుడితో అలా ప్రవర్తించవచ్చా? గురువు గారు అంటే ధర్మం తప్పవచ్చా? ధర్మం గురించి చెప్పవలసిన గురువు అలా ప్రవర్తిస్తే ఇక విద్యకు విలువ ఏముంటుంది? అయితే ఇక్కడ ద్రోణాచార్యుల వారు ఏం తప్పు చేశారు అంటే తప్పు చేశారా లేదా, లేకపోతే మనకి ఏం నేర్పిస్తున్నారు, వీటన్నిటి గురించి తెలియాలి అంటే ఏకలవ్యుని యొక్క కథ మనం తెలుసుకోవాలి. విద్య ఉంటే సరిపోదు, విద్యతో పాటు వినయం ఉండాలి. ఎప్పుడైతే ఈ వినయం లోపిస్తుందో సరస్వతీదేవి మన దగ్గర నుంచి విడిపోతుంది. అంటే మనకున్న విద్య అలాగ క్షీణించిపోతుంది, అంటే ఎందుకు పనికి రాకుండా పోతుంది అని అర్థం. ఇది నిరూపణ చేయటానికి మహాభారతంలో ద్రోణాచార్యులు వారు బుద్ధి చెప్పారు ఏకలవ్యుడికి. ఇంతకీ ఏకలవ్యుడు చేసిన తప్పేమిటి? కథలోకి మనం వెళ్ళిపోయినట్లయితే పాండవులకి కౌరవులకి విలువిద్య నేర్పించిన గురువు ద్రోణాచార్యుల వారు మహానుభావులు, మహాపండితులు. చెప్పాలి అంటే ఆయన అసలు ఒక్కసారి ఆ ధనస్సు బాణాలు పట్టుకుంటే బహుశా ఆయన్ని ఎవరు ఓడించలేరేమో.
అలా ఆయన విద్యను నేర్పిస్తున్నారు. ఆ సమయంలో ఏకలవ్యుడు ఎరుకుల జాతికి సంబంధించిన ఒక వ్యక్తి. ఆయన ద్రోణాచార్యులంటే చాలా ఇష్టం కాబట్టి హస్తినాపురానికి వచ్చి అక్కడ ఈ ద్రోణాచార్యులు వారిని కలుసుకుని, గురువుగారు నాకు విద్య నేర్పిస్తారా అని అడుగుతారు. అయితే అప్పటికే ఈ గురువు అంటే ద్రోణాచార్యులు వారు వారిని భీష్మాచార్యులు వారు హస్తినాపురంలో నియమించారుగా, ఇటు పాండవులకు అటు కౌరవులకు విద్య నేర్పించాలని. మరి అటువంటి సమయంలో వీళ్ళకి మాత్రమే నేను విద్య నేర్పించాలి అంటే ప్రతి ఒక్క స్థలానికి సంబంధించి రాజ్యానికి సంబంధించి కొన్ని నియమాలు ఉంటాయి కదా. అందుకని నేను నీకు విద్య నేర్పించలేను అని ద్రోణాచార్యులు వారు చాలా సున్నితంగా తిరస్కరిస్తారు. ఇది వాస్తవమే. అయితే అలా తిరస్కరించిన తర్వాత ఏకలవ్యుడు సరే అని చెప్పి ఆయన అక్కడి నుంచి విడిపోతారట. వెళ్ళిపోయిన తర్వాత ఆయన మనసులో మాత్రం కేవలం ద్రోణాచార్యుల వారి దగ్గరే నేను విద్య నేర్చుకోవాలి అని ఒక బలమైన కోరిక స్థిరపడింది. కోరిక ఉంటే సరిపోతుందా? సరిపోకపోవచ్చు. కానీ మనస్సంకల్పం చాలా గట్టిదైతే భగవంతుడు ఎప్పుడు సహాయం చేస్తూ ఉంటాడు. ఇక్కడ ఏకలవ్యుడు తిరిగి తన ప్రదేశానికి వచ్చి ఆ అటవీ ప్రాంతంలో ఆ అడవిలో తాను ద్రోణాచార్యుల వారిని చూశారు కాబట్టి ఒక చక్కని ప్రతిమను తయారు చేసుకుని, అంటే ఒక బొమ్మను తయారు చేసుకుని ఆ బొమ్మనే పెట్టుకుని, గురువుగారు నేను మీ దగ్గర ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా అయినా విద్య మీ దగ్గరే నేర్చుకుంటాను అని గురువుగారికి నమస్కారం చేసి, ఏ రకంగా అయితే ప్రతి ఆలయంలో దేవుని యొక్క ప్రతిమను చూసి అది ప్రతిమ కాదు, అది కేవలం ఒక విగ్రహం కాదు, అక్కడ పరమాత్మ ఉన్నాడు అని మన కోరికలు మనం ఎలా అయితే చెప్పుకుంటూ ఉంటామో అలాగే ఏకలవ్యుడు కూడా అది కేవలం ఒక బొమ్మ కాదు, అదే గురువు గారు, మా గురువు గారు అంటూ ప్రతిరోజు ఆయనకి నమస్కారం చేస్తూ ఆయన ధనస్సుని పట్టుకుని బాణాలు ప్రయోగించి రకరకాలుగా ఆయన విద్యలు నేర్చుకున్నారట. ఇలా కూడా జరుగుతుందా? జరుగుతుంది. మరి ఆ బొమ్మ అంటే ఆ ప్రతిమ, ఆ ప్రతిమే విద్యలు నేర్పించేదట. మొత్తానికి ఏకలవ్యుడు సామాన్యంగా అన్ని విద్యలు నేర్చుకున్నాడు, ముఖ్యంగా విలువిద్య. అయితే అక్కడ హస్తినాపురంలో ఇటు కౌరవులకు పాండవులకు కూడా విద్యను నేర్పించిన ద్రోణాచార్యుల వారు, ఒక్కసారి మనం అడవికి వెళదాము, అక్కడ మీరు ఈ క్రూర మృగాలను వేటాడేటప్పుడు మీ విద్య అన్నది తెలుస్తుంది కదా, అంటే కేవలం నేర్పిస్తే సరిపోదుగా, నిజంగా బాణప్రయోగం ఎలా చేస్తున్నారు అన్నది కూడా చూడాలి కదా. అందుకే గురువుగారు మనం అందరం వెళదాం అన్నారట. అయితే అప్పుడు కౌరవులు పాండవులు వాళ్ళందరూ కలిసి ఉన్న సమయం గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి అందరూ కలిసి అడవికి వెళ్ళారు. మరి అక్కడ గురువు గారు చూస్తారు, అలాగే ఎక్కడైనా లోపాలు ఉంటే మళ్ళీ విద్యను సరిచేస్తారు, నేర్పిస్తారు. అయితే అక్కడ ఉన్న వాళ్ళందరిలో కూడా అర్జునుడు చాలా చక్కగా విద్యను నేర్చుకున్నాడు. ఇంకా చెప్పాలి అంటే ద్రోణాచార్యులు వారికి ప్రియ శిష్యుడు అని చెప్పుకోవాలి. అలాంటి అర్జునుడికి ఒకేసారి 5 బాణాలను ఎలా ఉపయోగించాలో ద్రోణాచార్యులు వారు చెప్పారు. ఇది కేవలం తనకి మాత్రమే వచ్చిన విద్య, అందరికీ చెప్పారు, కాకపోతే వాళ్ళకి చేత కాలేదు. కేవలం అర్జునుడు మాత్రం ఒక్కసారి 5 బాణాలు విడిచిపెట్టే ఆ స్థాయికి వెళ్ళాడు.
ఇలా మొత్తానికి అడవికి వచ్చి శిబిరాలు కట్టుకుంటున్న సమయంలో వాళ్ళు వాళ్ళతో పాటు వేట కుక్కల్ని కూడా తీసుకుని వెళ్ళారట. అంటే అప్పట్లో అడవిలో కొన్ని క్రూర మృగాలు ఉంటూ ఉండేవి కదా, మరి వాటిని వేటాడేటప్పుడు అవి తిరిగి ఏమైనా ఒకవేళ భయపెడితే అప్పుడు ఈ వేట కుక్కలు చాలా ప్రమాదంగా భయంకరంగా ఉండేవట. ఈ వేట కుక్కల్ని చూస్తే క్రూర మృగాలు కూడా భయపడిపోయేవి అనమాట. మరి అందుకని రక్షణ కోసం వేట కుక్కల్ని కూడా తీసుకుని వెళ్ళారు కొంతమంది సైనికులు. అయితే ఈ వేట కుక్కల్లో ఒక కుక్క తప్పిపోయింది, అటు ఇటు ఎటో వెళ్ళిపోయింది. అలాగా లోపలికి లోపలికి వెళ్ళిపోయింది అడవి లోపలికి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏకలవ్యుణ్ణి చూసింది. ఏకలవ్యుడు తను ఆ వేషధారణ ఏదైతే ఉందో కొద్దిగా విచిత్రంగా ఉంది, ఎరుకుల జాతికి సంబంధించిన వాడు కదా, తన వేషధారణ వేరు. అయితే కుక్కలకి ఒక లక్షణం ఉంటుంది, మనం చూస్తూ ఉంటాం. మనం కొద్దిగా ముసుగేసుకుని అలా వెళుతూ ఉన్నా మనం కొద్దిగా విచిత్రంగా కనిపిస్తే కుక్కలు మరుగుతూ ఉంటాయి. అంటే కుక్కలు అలా ఏదైనా విచిత్రంగా కనిపిస్తే మరుగుతాయి, అది వాటి యొక్క సహజ లక్షణం. మరి అటువంటిది అలా ఆ వేషధారణలో ఉన్న ఏకలవ్యుణ్ణి చూసి ఆ వేట కుక్క ఒక్కసారిగా అరిచిందట, అంటే మురిగింది. అలా మురిగిన వెంటనే ఏకలవ్యుడికి చాలా కోపం వచ్చింది. నన్ను చూసి ఇలా మురుగుతావా? ఇంకా చెప్పాలి అంటే ఆ కుక్క కరవడానికి కూడా ముందుకు రాలేదు, అది మురిగింది, దాని సహజ లక్షణం. అప్పుడు ఈ ఏకలవ్యుడు ఏం చేశాడు, ఈ కుక్కకి ఎలాగైనా నేను శిక్ష వెయ్యాలని చెప్పి ఒకేసారి 7 బాణాలు ప్రయోగించాడు. ఇందాక మనం చెప్పుకున్నాం, ఒకేసారి 5 బాణాలను ప్రయోగించిన వాడు కేవలం అర్జునుడు మాత్రమే. కానీ ఒకేసారి 7 బాణాలను ప్రయోగించే శక్తి ఎలా వచ్చింది? ఏకలవ్యుడు నేర్చుకున్నాడు అటువంటి విద్యను, కాబట్టి ప్రయోగించాడు. అది కూడా పాపం ఏమీ తెలియని ఆ మూగజీవి పైన ఆ నోటి దగ్గర అడ్డంగా నిలువుగా ఒక 4 3 7 బాణాలు కొట్టేసేట. మురిగింది కదా, మళ్ళీ ఇక శబ్దం రాకుండా పాపం ఆ కుక్క నెత్తురుతో అక్కడే అలా పడిపోయింది. ఒక కుక్కకి 7 బాణాలు కొడితే ఏమవుతుంది పరిస్థితి, పడిపోయింది. అయితే ఇప్పుడు ఈ సైనికులు చూస్తున్నారుగా, ఇటువంటి సమయంలో ఈ వేట కుక్క ఎక్కడికి వెళ్ళిపోయింది అని వెనక వెనక వస్తూ ఉంటే ఒక సైనికుడు చూస్తాడు, ఆశ్చర్యపోతాడు. ఏకలవ్యుడిని చూస్తాడు, అలాగే ఈ కుక్కని చూస్తాడు, పడి ఉంటుంది 7 బాణాలు. గబగబా శిబిరం దగ్గరికి వెళ్ళి అక్కడ ద్రోణాచార్యుల వారితో, అక్కడ ఉన్న కౌరవులతో, పాండవులతో చెప్తున్నట్ట, ఇలా జరిగింది అని. వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు, అదేంటది ఒకేసారి 7 బాణాలు ప్రయోగించిన వాడు ఉన్నాడా అంటే అర్జునుడు కూడా ఆశ్చర్యపోయాడు. ద్రోణాచార్యుల వారికి మాత్రమే వచ్చిన ఆ విద్య అర్జునుడు మాత్రమే నేర్చుకున్నాడు కదా, మరి అటువంటి యోధుడు ఎవరు, పదండి చూద్దామని అందరూ అనుకున్నారు. ద్రోణాచార్యులు వారు, అలాగే దుర్యోధనుడు, దుశ్శాసనుడు, పాండవులు వీళ్ళందరూ వెళ్ళారు. ఆ ప్రదేశానికి వెళ్ళిన వెంటనే ఏకలవ్యుడు చూశాడు, తన గురువు గారు ఎదురుగా ఉన్నారు. అయితే గురువు గారికి మరి ఆ సమయంలో ఆయనకి గుర్తుందో మర్చిపోయారు. కానీ ఏకలవ్యుడు చూసి మురిసిపోయి, గురువుగారు ఎన్నాళ్ళకి మీరు వచ్చారా, నా దగ్గరకు వచ్చారా అని మురిసిపోయి చక్కగా కూర్చోబెట్టి కాళ్ళు కడిగి ఆ నీళ్లు తల మీద వేసుకుని ఆ ప్రతిమ చూపించి, ఇదిగో గురువుగారు మీరు నేర్పరు అన్నా కూడా నేను నేర్చుకున్నాను, మీ ప్రతిమే నాకు నేర్పింది, నా సంకల్ప బలం నాకు నేర్పింది అని మురిసిపోతున్నట్ట. ఇదంతా చూశారు ద్రోణాచార్యులు వారు. సరే, అయితే మరి నన్ను గురువు అనుకుంటున్నావు కదా, గురుదక్షిణ ఇవ్వవా అని అడుగుతారట. తప్పకుండా చెప్పండి, నా ప్రాణం కావాలా ఇచ్చేస్తాను, ఎందుకంటే మీరంటే నాకు చాలా ఇష్టం అని ఏకలవ్యుడు అంటారట. అప్పుడు గురువు గారు అయిన ద్రోణాచార్యులు వారు, నీ ప్రాణం నాకు వద్దు, నీ బ్రొటన వేలు అంటే కుడి చేతి బ్రొటన వేలు నాకు ఇచ్చేయి అన్నారు. అన్న వెంటనే చాలా బాధాకరంగా ఉంటుంది, కానీ ఏకలవ్యుడు ఇచ్చేస్తాడు. ఎందుకు అంటే అప్పట్లో అటువంటి ధర్మాలు ఉంటూ ఉండేవి కదా, గురుదక్షిణ గురువు గారు అడిగితే ఇవ్వాలి, ఇచ్చేశారు. అయితే ఇప్పుడు ఇలా ఎందుకు అడిగారు? ద్రోణాచార్యులు వారు పరిస్థితిని చూశారు. ఆయన దగ్గర చాలా అద్వితీయమైన విద్య ఉంది, అంటే అలా బాణాలను వెయ్యగలడు. అటువంటి సమయంలో ధర్మము న్యాయము చూసుకోవాలి కదా. రాజు ఉంటాడు, లేకపోతే ఒక యోధుడు ఉంటాడు, తనకి చాలా చక్కగా యుద్ధం చేయడం వచ్చు. ఎవరైనా ఏదో మాట అన్నారు, కోపం వచ్చింది కదా అని బాణాలు తీసి చంపేస్తారా? ఎంతో వినయం ఉండాలి, విద్యతో పాటు వినయం ఉండాలి. ఏకలవ్యుడిలో ఉన్న లోపం ఏమిటి అంటే విద్యతో పాటు అహంకారం ఉంది. అంటే తాను విద్య నేర్చుకున్నాడు, అంతకు మించిన విద్య ఎవరికీ రాదని ఒక మూగ జీవిపై, అది కూడా ఆత్మరక్షణ కోసం కొట్టడం వేరు, కానీ కేవలం అది మురిగినందుకు అహంకారంతో తన విద్యను ప్రదర్శింపచేశాడు. ఎంత నొప్పి, ఎంత బాధ కలిగించాడు. మరి అటువంటి పరిస్థితిలో ముందు ముందు ధర్మం తప్పడు అని ఏమిటి నమ్మకం. అందుకే ద్రోణాచార్యులు వారు ఇవన్నీ కూడా గ్రహించి ఇటువంటి వాడి దగ్గర విద్య ఉండడం చాలా హానికరం, ఇటువంటి వాడు ఎవరికైతే వినయం లేదో, వినయం లోపిస్తోందో వాడికి విద్య ఉండకూడదు, ఉంటే తాను పతనమైపోతాడు, అలాగే అందరినీ కూడా చంపేస్తాడు, ధర్మం అన్నది ఉండదు అని ద్రోణాచార్యులు వారు బొటనవేలు తీసుకున్నారు. అలా తీసుకుంటే మళ్ళీ ఆ ధనస్సు పట్టుకోవడం, బాణాలు వేయడం కుదరదు కదా. ఇది విషయం. కాబట్టి ఇక్కడ గురుస్థానంలో ఉండటం కేవలం గురువు విద్యలను నేర్పించటం కాదు, మనిషి అన్నవాడు ఎటువంటి అలవాట్లతో ఉండాలి, ఎలా ప్రవర్తించాలి సమాజం పట్ల, కొద్దిగా అయినా దయ ఉండాలి కదా. ఎంత విద్య ఉంటే మాత్రం అంత అహంకారం పనికిరాదు. ఇది నిరూపణ చేయటానికి ద్రోణాచార్యులు వారు ఏకలవ్యుని యొక్క బ్రొటన వేలును తీసుకున్నారు. కాబట్టి ఆయన సరైన స్థానంలో, గురుస్థానంలో ఉంటూ మేలు చేశారు అని అనుకోవాలి. ఆ తర్వాత కూడా ఏకలవ్యుడు కౌరవుల పక్షంలో ఉండి యుద్ధం చేశాడట. నిజంగా తన బ్రొటనవేలు ఉండుంటు గనక అప్పుడు యుద్ధం చేసుంటే గనక అర్జునుడికి మించిపోయేవాడు కదా. అందుకే భగవంతుడు ఎప్పుడూ కూడా ధర్మాన్నే రక్షించేటట్టు చూస్తూ ఉంటాడు. కాబట్టి ఏకలవ్యుని యొక్క ఈ చరిత్ర ద్వారా మనం ఏం నేర్చుకోవాలి అంటే, ఆయన దగ్గర ఉన్న పట్టుదల ఏదైతే ఉందో అది అసామాన్యం. అంత చక్కని సంకల్పంతో పట్టుదలతో విద్య నేర్చుకున్నాడు. ఇది మనం నేర్చుకోవాలి. అయితే ఏది నేర్చుకోకూడదు అంటే ఎంత విద్య ఉన్నా అహంకారం ఉండకూడదు. అలాగే వినయం ఉండాలి. ఎప్పుడైతే వినయం లోపిస్తుందో భగవంతుడు ఏదో ఒక రూపంలో శిక్ష వేస్తాడు. మన దగ్గర ఉన్న విద్య ఎందుకు పనికి రాకుండా పోతుంది అని చెప్పడానికి ఈ ఏకలవ్యుని యొక్క చరిత్ర చాలా చక్కగా ఉపయోగపడుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని మనం అందరం కూడా ప్రవర్తించటం అన్నది అలవాటు చేసుకోవాలి. నమస్తే.